అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న సీక్రెట్ గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా సింపుల్, కానీ మన నమ్మకాన్ని పెంచడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. మన బలహీనతలు నిజంగా మనల్ని వీక్ చేస్తాయా? మనలో ఉండే చిన్న చిన్న లోపాలు, అవి నిజంగా అంత చెడ్డవా? లేకపోతే వాటిలోనే ఏదైనా పవర్ దాగి ఉందేమో? అవును, నిజంగా ఇదొక చిన్న మ్యాజిక్ లాంటిదే. ఎదుటివాళ్ల నమ్మకాన్ని చాలా ఈజీగా గెలుచుకోవడానికి ఇదొక సూపర్ ట్రిక్. మరి ఆ మ్యాజిక్ ఏంటో చూసేద్దామా? ఓకే, అసలు ట్రిక్ ఇదేనండి. చాలా సింపుల్. మనలో ఉండే ఒక చిన్న వీక్నెస్ని మనం నిజాయితీగా ఒప్పుకోవాలి. అంతే. అలా చేస్తే అవతల వాళ్ళకి మనమీద నమ్మకం ఇంకా పెరుగుతుంది. అంటే ఒక మైనస్ని ప్లస్గా మార్చేయడం అన్నమాట. సరే, మరిది ఎలా పనిచేస్తుంది? ఇది అచ్చం మనం టీ పెట్టుకున్నట్టే, స్టెప్ బై స్టెప్. ఫస్ట్ మనం మనలోని ఒక చిన్న వీక్నెస్ని ఒప్పుకుంటాం. అప్పుడు వెంటనే ఏమవుతుందంటే అవతలి వాళ్ల మనసులో ఉన్న డౌట్ తగ్గిపోతుంది. ఆ తర్వాత మనమీద వాళ్లకి నమ్మకం స్టార్ట్ అవుతుంది. ఫైనల్గా మనలో ఉన్న స్ట్రెంగ్త్స్ ఇంకా బ్రైట్గా కనిపిస్తాయి. సింపుల్ కదా? ఓకే ఫ్రెండ్స్, ఇదంతా థియరీలా బానే ఉంది కదా? కానీ కొన్ని సింపుల్ స్టోరీస్ చూస్తే మనకి ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది. చూద్దామా? ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఒక కాలేజ్లో ఒక స్టూడెంట్ ప్రెజెంటేషన్ ఇస్తున్నాడు. స్టేజ్ ఎక్కగానే తను ఇలా అంటాడు, ఫ్రెండ్స్, నాకు ఇంగ్లీష్ మాట్లాడటంలో అంత కాన్ఫిడెన్స్ లేదు, అందుకే చాలా సింపుల్ స్లైడ్స్ ప్రిపేర్ చేశాను. చూశారా? ఆ ఒక్క మాట తనపై ఉన్న ప్రెషర్ అంతా తీసేసింది. అంతేకాదు, వింటున్న వాళ్లందరికీ అతని నిజాయితీ బాగా నచ్చింది. వాళ్లకి హెల్ప్ చెయ్యాలనిపించింది. చూడండి, తన వీక్నెస్సే తనకి ప్లస్ అయ్యింది. ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్లారనుకోండి. అక్కడ మిమ్మల్ని మీ వీక్నెస్ ఏంటి అని అడిగారు. అప్పుడు క్యాండిడేట్ ఇలా స్మార్ట్గా ఆన్సర్ ఇచ్చారు. నేనొక టాస్క్ని అర్థం చేసుకోవడానికి స్టార్టింగ్లో కొంచెం ఎక్స్ట్రా టైం తీసుకుంటాను, కానీ ఒక్కసారి క్లారిటీ వచ్చేసిందంటే నా ఎగ్జిక్యూషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ ఆన్సర్ వినగానే ఇంటర్వ్యూ చేసేవాళ్లకి తన మీద డౌట్ రాలేదు, పైగా నమ్మకం పెరిగింది. ఎందుకంటే తను తన వీక్నెస్ని ఎలా స్ట్రెంగ్త్గా మార్చుకుంటాడో కూడా చెప్పాడు కదా. ఆ జాబ్ తనకే వచ్చింది. ఇప్పుడు ఒక సేల్స్ ఎగ్జాంపుల్. ఒక సేల్స్ పర్సన్ కస్టమర్తో ఇలా అంటున్నాడు, సార్, ఈ ప్రోడక్ట్ మార్కెట్లో ఉన్న వాటిలో చీపెస్ట్ అయితే కాదు. ఇలా నిజాయితీగా చెప్పేసరికి కస్టమర్ కూడా అవునా, ఏంటి విషయం అన్నట్టుగా ఇంట్రెస్ట్గా వినడం స్టార్ట్ చేశారు. వెంటనే అతను ఇలా యాడ్ చేశాడు, కానీ సార్, ఇది చాలా ఎక్కువ కాలం వస్తుంది, దానివల్ల లాంగ్ రన్లో మీకు డబ్బు ఆదా అవుతుంది. చూశారా, ఆ చిన్న నెగటివ్ ఒప్పుకోవడం వల్ల అతను చెప్పిన పాజిటివ్ పాయింట్కి ఎంత వాల్యూ వచ్చిందో, అది ఇంకా నిజంగా అనిపించింది.
సో ఈ టెక్నిక్ ఎంత పవర్ఫుల్ అనేది మనకు అర్థమైంది కదా. అయితే ఈ మ్యాజిక్ని కరెక్ట్గా ఎలా వాడాలి? దానికోసం కొన్ని గోల్డెన్ రూల్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం. రూల్ నంబర్ 1, ఎప్పుడూ చిన్న మేనేజ్ చేయగలిగే వీక్నెస్లనే చెప్పాలి. రూల్ నంబర్ 2, చాలా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేసే లోపాలు చెప్పకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, డ్రైవింగ్ టెస్ట్కెళ్ళి అస్సలు నాకు డ్రైవింగే రాదు అంటే ఎలా కదా? ఇక మోస్ట్ ఇంపార్టెంట్ రూల్ నంబర్ 3, మీ వీక్నెస్ చెప్పిన వెంటనే దానికి సొల్యూషన్ ఏంటో లేదా దానికి బదులుగా మీకున్న స్ట్రెంగ్త్ ఏంటో ఖచ్చితంగా చెప్పాలి. సో డిఫరెన్స్ చాలా క్లియర్గా ఉంది చూడండి. మనం మన వీక్నెస్ని దాస్తే అందరూ మనల్ని డౌట్గా చూస్తారు, మనమేదో కవర్ చేస్తున్నామని అనుకుంటారు. అదే మనం మన వీక్నెస్ని ఒప్పుకుని దాన్ని ఎలా మేనేజ్ చేస్తామో చెప్తే అప్పుడు అందరూ మనల్ని నమ్ముతారు, మనం కూడా చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తాం. ఓకే, ఇప్పటివరకు మనం తెలుసుకునే ఈ సింపుల్ లెసన్లోని కీ పాయింట్స్ ఏంటో ఒక్కసారి రివైజ్ చేసుకుందామా, మర్చిపోకుండా ఉండటానికి? ఓకే, ఈ 4 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్, అవతలి వాళ్ళు మిమ్మల్ని అడిగేలోపే మీరే నిజాయితీగా చెప్పండి. సెకండ్, మీ వీక్నెస్ కథని మీరే కంట్రోల్ చేయండి. థర్డ్, ఎప్పుడూ మీ వీక్నెస్ని ఒక సొల్యూషన్తో జత చేయండి. ఫైనల్గా ఎప్పుడూ గుర్తుంచుకోండి, నిజాయితీ మనకిచ్చే అతిపెద్ద పవర్ అంటే ట్రస్ట్. చివరగా ఒక్కటే మాట ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, రోజూ మనం నేర్చుకునే చిన్న చిన్న పాఠాలే ఒకరోజు మనకు పెద్ద విజయాన్ని అందిస్తాయి. ఈరోజు మనం ఈ విషయం నేర్చుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.